తిరుపతిలో బుధవారం రాత్రి జరిగిన తొక్కిసలాట ఘటనలో ఆరుగురు భక్తులు మృతి చెందడంపై ప్రధాని narendra modi దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తిరుపతిలో ఇలా జరగటం బాధాకరమన్నారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు ప్రధాని మోడీ తెలిపారు. బాధితులకు ఏపీ ప్రభుత్వం అన్ని విధాలుగా సాయం అందిస్తుందని మోడీ పేర్కొన్నారు. ఇక వైకుంఠ ద్వార సర్వదర్శనం టోకెన్ల జారీ నేపథ్యంలో తిరుమలలో జరిగిన తోపుసలాటపై టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు స్పందించారు. తిరుపతిలో ఇలాంటి ఘటన ఎప్పుడూ జరగలేదన్నారు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారని, ఈ సందర్భంగా అధికారుల తీరుపై సీఎం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని సీఎం చెప్పారని వెల్లడించారు. టోకెన్లు జారీ చేసే ఓ సెంటర్లో డీఎస్పీ గేట్లు తెరిచారు. దీంతో తొక్కిసలాట జరిగింది. మొత్తం ఆరుగురు భక్తులు చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటివరకు మృతుల్లో ఒకరిని మాత్రమే గుర్తించామని చెప్పారు. ఈ దుర్ఘటనలో క్షతగాత్రులను పరామర్శించేందుకు సీఎం చంద్రబాబు గురువారం తిరుపతికి వస్తున్నారని బీఆర్ నాయుడు తెలిపారు. మృతుల కుటుంబాలకు గురువారం పరిహారం ప్రకటిస్తామని చంద్రబాబు తెలిపారని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు చెప్పారు. ఇక వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ వేళ అపశృతి చోటు చేసుకుంది. టోకెన్ల కోసం భారీ సంఖ్యలో భక్తులు రావడంతో తీవ్ర తోపుసలాట జరిగింది. ఈ తొక్కిసలాట ఘటనలో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ముగ్గురు మహిళలు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో పదుల సంఖ్యలో అస్వస్థతకు గురయ్యారు. వారందరినీ రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. శ్రీనివాసం వద్ద తమిళనాడు సేలంకు చెందిన భక్తురాలు మృతి చెందారు. బైరాగపట్టెడ రామానాయుడు స్కూల్ వద్ద ఉన్న కేంద్రంలో జరిగిన తోపుసలాటలో నలుగురు అస్వస్థతకు గురయ్యారు. వీరిని రుయా ఆసుపత్రికి తరలించారు. రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ముగ్గురు మృతి చెందారు. స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో ఇద్దరు భక్తులు మృతి చెందారు. తిరుపతిలోని శ్రీనివాసం, సత్యనారాయణపురం, బైరాగపట్టెడ రామానాయుడు స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన కేంద్రాల్లో భక్తుల మధ్య తోపులాట జరిగింది. తిరుపతిలో ఏర్పాటు చేసిన 94 కౌంటర్ల ద్వారా గురువారం 5 గంటల నుంచి వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు జారీ చేయాలని టీటీడీ నిర్ణయించింది. అయితే టోకెన్ల కోసం బుధవారం సాయంత్రమే భక్తులు భారీగా తరలివచ్చారు.